NorthStar Entertainment పతాకంపై శరత్ మరార్ నిర్మిస్తున్న పవర్ స్టార్ Katamarayudu చిత్రంలోని తొలి పాట ఈ రోజు విడుదలైంది. పాట ఎలా ఉందో ఓసారి చూద్దాం. మొదటి పాటను యూట్యూబ్ లో విడుదల చేశారు. టైటిల్ సాంగ్ ను మొదటి సాంగ్ గా ఎంచుకున్నారు. మిరమిర మీసం అంటూ సాగిన ఈ పాటను బహుశా కొంత పాటను బ్యాక్గ్రౌండ్ సాంగ్ గా, మరికొంత పాటను గ్రూప్ సాంగ్ గా చిత్రీకరించి ఉండొచ్చు. రామజోగయ్య శాస్త్రి రాసిన ఈ లిరిక్స్ బాగున్నాయి. అనూప్ రూబెన్స్ అందించిన ట్యూన్ మొదటి చరణం కన్నా ద్వితీయ చరణంలో బాగుంది. ఈ పాటకు అనురాగ్ కులకర్ణి గాత్రం అతికినట్లుగా సరిపోయిందనిపించింది. మొత్తానికి మొదటి సాంగ్ బాగుంది. తరువాత సాంగ్స్ ఎలా ఉన్నాయో ఒక్కొక్కటిగా త్వరలోనే తెలుస్తోంది. ఈ నెల 24వ తేదీ విడుదల కానున్న కాటమరాయుడిపై అభిమానుల ఎక్స్పెక్టేషన్స్ పీక్ లో ఉన్నాయి. చూద్దాం అభిమానుల ఆశల్ని కాటమరాయుడు ఎంతవరకు నెరవేరుస్తాడో.